కంటిన్యూ అవుతోంది. నిందితుని కస్టడీలోకి తీసుకోవాలని భావిస్తున్నారు. అందుకోసం కోర్టులో పిటిషన్ కూడా వేశారు.
ఈ నెల 13న బస్సు యాత్ర సందర్భంగా విజయవాడలోని అజిత్ సింగ్ నగర్లో సీఎం జగన్పై జరిగిన దాడి కేసులో నిందితుడిని ప్రశ్నించేందుకు పోలీసులు సిద్ధమవుతున్నారు. ఈ కేసులో A1గా ఉన్న సతీష్ స్టేట్మెంట్ ని రికార్డ్ చేసేందుకు అనుమతినివ్వాలని కోర్టును కోరారు. అందుకోసం ప్రిన్సిపల్ జూనియర్ సివిల్ జడ్జి కోర్టులో పిటిషన్ వేశారు. అరెస్టై విజయవాడ సబ్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నాడు సతీష్. సిఆర్పీసీలోని సెక్షన్ 164 కింద స్టేట్మెంట్ రికార్డ్ చేసేందుకు అనుమతినివ్వాలని కోర్టును కోరారు పోలీసులు. దీనిపై కోర్టులో విచారణ జరిగింది. అయితే కౌంటర్ దాఖలు చేయడానికి సతీష్ తరఫు లాయర్ సమయం కోరడంతో ఈ నెల 29కి విచారణ వాయిదా వేసింది కోర్టు. ఇక సతీష్ కస్టడీ పిటిషన్ కోసం వేసిన పిటిషన్పై మంగళవారం విచారణ జరగనుంది. సతీష్ ను వారం రోజుల పాటు తమ కస్టడీకి ఇవ్వాలని విజయవాడ పోలీసులు కోర్టులో పిటిషన్ వేశారు. కేసులో సతీష్ ను ప్రశ్నించాల్సి ఉందని కోర్టుకు తెలిపారు పోలీసులు. సీఎం జగన్ పై సతీష్ దాడి చేయటానికి కారణమేంటి, ఈ కుట్ర వెనుక ఎవరున్నారు, ఎవరు చేయించారు అనే వివరాలు రాబట్టాలంటే సతీష్ ను కస్టడీకి ఇవ్వాలని కోర్టుకు తెలిపారు. దీనిపై మంగళవారం నాడు సతీష్ తరఫు లాయర్లు వాదనలు వినిపించనున్నారు.